కోకాకోలా యొక్క సీక్రెట్ స్ట్రాటజీ ఏంటంటే, ఇప్పుడు ఐఐటి విద్యార్థులకు కూడా బ్రాండ్ అంబాసిడర్లుగా మార్చేస్తుంది. ప్రతి D2C founder తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం అని గుర్తుంచుకోవాలి.
చెప్పు చెప్పు.
సాధారణంగా బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళంతా కూడా సెలబ్రిటీ యాడ్స్ కోసం లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటారు. కానీ కోకాకోలా మాత్రం ఒక అద్భుతమైన టెక్నిక్తో మార్గాన్ని ఎంచుకుంది. అదేంటంటే క్యాంపస్ అంబాసిడర్ ప్రోగ్రామ్ ద్వారా ఇవన్నీ చేయడం జరిగింది. ఐఐటీస్, అదేవిధంగా ఐఐఎంఎస్ టాప్ కాలేజ్ నుంచి విద్యార్థులు కోక్ బ్రాండ్ అంబాసిడర్లు అవ్వడం జరిగింది. కానీ వీళ్ళు కేవలం యాడ్స్ కోసం పోస్ట్ చేయలేదు. వాళ్ళు కోక్ని బాలీవుడ్ సాంగ్స్తో అండ్ క్యాంపస్ మెమరీస్తో కోక్ స్టూడియో సంగీతంలో లింక్ చేయడం జరిగింది. చిన్న చిన్న గివ్అవేలు, అదేవిధంగా కోక్ గుర్తులకు చెప్పాలని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ను అవకాశము అదే విధంగా అడగడం జరిగింది. ఆత్మీయతతో కూడిన కొన్ని స్టోరీస్ చెప్పడము, ఇవన్నీ వారిని కూడా ఒక బ్రాండ్ రిప్రజెంటేటివ్గా కాకుండా ఒక న్యాచురల్ స్టోరీ టెల్లింగ్గా మార్చేశాయి. మరి కోకోకోలాకి ఒక మ్యాసివ్ బ్రాండ్ విజిబిలిటీ, అదేవిధంగా విద్యార్థులకు ప్రయోజనం కలిగే అనుభవం లభించింది. ప్రతి D2C founder గమనించవలసిన విషయం ఏంటంటే, మీ కస్టమర్లనే మీ సేల్స్ టీమ్గా మార్చండి. అదేవిధంగా ఆత్మీయతతో చేసిన ప్రచారము ఎప్పుడు కూడా పేమెంట్ చేసిన యాడ్స్ కంటే శక్తివంతమైనదిగా గుర్తించండి. మరి మీ విజయ లక్ష్యం కోసం మన Learn to Earn Telugu Business Channel ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మిత్రమా. Thank you so much.